Jabardasth artist, Instagram heroine, social media star అయిన రీతు చౌదరిని మహావంశీ గారు, మహావంశీ, మహా టీవీ వంశీ ఇంటర్వ్యూ చేశాడు డిబేట్కి పిలిచి. దాంట్లో రీతు చౌదరి చేస్తున్న ఆరోపణలు వింటే మీరు కోటా శ్రీనివాసరావులాగా చంకలో సక్కిలిగింతలు పెట్టుకుని మరి నవ్వుతారు. రీతు చౌదరికి శ్రీకాంత్తో 3 నెలల మాత్రమే పరిచయం అంట. శ్రీకాంత్ అనేవాడు, సరే ఇంకో 2 మాటలు ముందుగా చెప్పాల్సి ఉన్నాయి. రీతు చౌదరి భర్త అనేవాడు చీమకుర్తి శ్రీకాంత్. ఈ శ్రీకాంత్ జగన్మోహన్ రెడ్డి గారికి బినామీ. ఏవైతే కబ్జా చేశారో భూములు, దాంతో లింక్ ఉన్న వ్యక్తి. కట్ చేస్తే మహావంశీ ఏమడుగుతాడు, ఆయన నీ భర్తేనా, ఎప్పటి నుంచి అని అడుగుతాడు. అవును, ఒకప్పుడు రిలేషన్లో ఉన్నాం, జస్ట్ 3 నెలలు మాత్రమే రిలేషన్లో ఉన్నాం మేము. తర్వాత ఆయన గురించి నాకు తెలిసి నేను డివోర్స్ కేసు పెట్టాను, 1.5 ఇయర్గా అది కేసు నడుస్తుంది అని చెప్తుంది. ఎక్కడ పెళ్లి చేసుకున్నారు అంటే చిన్న తిరుపతిలో అని చెప్తుంది. చిన్న తిరుపతిలో పెళ్లి చేసుకుంటే శ్రీకాంత్ వాళ్ళ పేరెంట్స్ రాలేదా అంటే రాలేదు అని చెప్పింది. తల్లిదండ్రులు రాకుండా పెళ్ళి ఎలా జరిగింది? Point number 1. శ్రీకాంత్కి సంబంధించిన బంధువులు ఎవరూ రీతు చౌదరికి తెలియదంట. బంధువులు ఎవరూ తెలియదు, ఎలా పెళ్లి జరిగింది? చిన్న తిరుపతిలో జరిగింది అంట. చిన్న తిరుపతి అంటే కడప. కడపలో పెళ్లి జరిగితే ఆల్మోస్ట్ రాయలసీమ మొత్తం తెలుస్తుంది ఈ ఇన్స్టాగ్రామ్ హీరోయిన్ గురించి. ఇంతకుముందేమో ఇంకో ఇంటర్వ్యూలో ఆ చీమకుర్తి శ్రీకాంత్ని అడిగితే నువ్వు ఎక్కడ పెళ్లి చేసుకున్నావంటే ఇబ్రహీంపట్నం అంటాడు. అసలు మహావంశీ అడిగినప్పుడు రీతు చౌదరి ఏం చెప్తుంది, నువ్వు ఎందుకు డివోర్స్ తీసుకుంటున్నావంటే శ్రీకాంత్కి ముందే పెళ్ళయింది, ఆ విషయం నాకు చెప్పలేదు అని చెప్పింది. శ్రీకాంత్కి ముందే పెళ్ళైతే ఇప్పుడు ఆవిడ బతికే ఉందంటే అవును, ఆవిడ చనిపోయాకే నన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పింది. ఏ తల్లిదండ్రులు తెలియదు, శ్రీకాంత్ తల్లిదండ్రులు తెలియదు, శ్రీకాంత్ తెలియదు, శ్రీకాంత్ అక్కాబావ తెలియదు, అసలు ఏమీ తెలియదు. అయినా సరే రిజిస్ట్రేషన్ పేపర్స్ మీద సంతకం పెట్టమంటే పెట్టింది. ఎవరూ తెలియకుండా ఎలా నమ్మింది? శ్రీకాంత్ పెట్టమని సంతకం పెట్టింది. అవి ఏంటి అనేది చూసుకోలేదు. అవి ప్రజల భూములు, గవర్నమెంట్కి సంబంధించిన ప్రజల భూములు. అవి పెద్ద తప్పు చేసింది. ఇప్పుడు ఒప్పుకున్నట్టే ఒప్పుకుంటుందో లేకపోతే నాకేం తెలియదు అంటుందో ఏమీ చెప్పట్లా. ప్రతిదానికి మాట దాటేస్తుంది. సింపుల్గా ఇప్పుడైతే డైవర్స్ తీసుకున్నాం మేము అని చెప్తుంది. నెక్స్ట్ అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.